హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను. మీరు మహేష్ బాబు నటించిన మురారి సినిమా చూశారు కదా, దానిలో ఒక ఆలయంలో జరిగిన సంఘటన వల్ల ఆ వంశానికే ఒక శాపం అయితే తగులుతుంది. ఆ శాపం ఆ వంశాన్నే నాశనం చేయడానికి ట్రై చేస్తుంది. కానీ ఇలాంటి శాపం నిజంగా ఒకటి ఉందని తెలుసా? ఆ శాపం వల్ల ఆ ఊరు, ఆ రాజవంశం నాశనం అయిపోయిందని మీకు తెలుసా? ఒక ఊరికి రాణి ఇచ్చిన శాపం వల్ల ఆ ఊరికి ఏమైంది, ఇప్పుడు ఆ ఊరు ఎలా ఉంది, అసలు శాపం ఎందుకు ఇచ్చింది అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, పూర్తిగా చూడండి. ఈ కథ పదహారవ శతాబ్దంలో జరిగిన సంఘటనలతో ముడిపడి ఉంటుంది. ఈ కథ యొక్క చారిత్రక నేపథ్యం, శాపం యొక్క ప్రభావం, స్థానిక నమ్మకాలు మరియు శాస్త్రీయ దృక్కోణం నుండి విశ్లేషిద్దాం. Talakadu Karnataka లోని మైసూర్ నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. కావేరీ నది ఎడమ ఒడ్డున ఉన్న ఒక పురాతన పట్టణం ఇది. ఒకప్పుడు ఇది గంగచోళ, హోయసల వంశాల రాజధానిగా వెలిగింది. సుమారు ముప్పైకి పైగా దేవాలయాలతో ఈ ప్రాంతం ఆధ్యాత్మిక కేంద్రంగా, వాణిజ్య హబ్గా ప్రసిద్ధి చెందింది. వైద్యనాథేశ్వర ఆలయం, కీర్తినారాయణ ఆలయం వంటి కట్టడాలు దీని గొప్పదనానికి నిదర్శనం చెప్పాలి. కానీ ఈ రోజు ఈ దేవాలయాలు చాలా వరకు ఇసుక దెబ్బల కింద కూరుకుపోయాయి. ఊరు ఎడారిని తలపిస్తుంది. ఈ మార్పు కారణం ఒక రాణి శాపమని స్థానికులు గట్టిగా నమ్ముతారు. ఈ శాపం వల్ల Talakadu, మలంగి మరియు మైసూర్ వడియార్ రాజవంశంపై ఎలా ప్రభావం చూపిందని నమ్ముతారో వివరంగా చూద్దాం. ఇప్పుడు మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తేనే మా వీడియో అనేది మరికొంతమందికి చేరుతుంది. ఒకసారి Talakadu చరిత్ర గురించి తెలుసుకుందాం. Talakadu ఒకప్పుడు గంగా వంశం నాలుగో శతాబ్దం నుండి పదో శతాబ్దం వరకు రాజధానిగా విరజిల్లింది. తర్వాత చోళ, హొయసుల మరియు విజయనగర సామ్రాజ్య ఆధీనంలోకి వచ్చింది. ఈ పట్టణంలో ముప్పై కంటే ఎక్కువ ఆలయాలు ఉండేవని చెప్పబడుతుంది. వీటిలో వైద్యేశ్వర ఆలయం అంటే శివాలయం అన్నమాట అత్యంత ప్రసిద్ధి చెందిందని చెప్తారు. పదహారవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యం యొక్క ఒక సామంత రాజుగా శ్రీ రంగరాయ లేదా తిరుమల రాజు అని పిలుస్తారు. శ్రీ రంగపట్నంలో పాలన చేస్తున్నాడు. ఆయనకు రెండో భార్య అలమేలమ్మ. అలమేలమ్మ శ్రీ రంగనాయకి దేవతకు గొప్ప భక్తురాలు. ఆమె తన ఆభరణాలను అలంకరణ కోసం ఆలయానికి అంకితం చేసింది. ఈ సమయంలో మైసూర్ రాజు వడియర్ రాజా వడియర్ వన్ అన్నమాట శ్రీరంగపట్నంపై ఆధిపత్యం కోసం ఎదురు చూస్తున్నాడు. శ్రీరంగరాయ తీవ్ర అనారోగ్యంతో ఉన్న సమయంలో వడియార్ తన అవకాశాన్ని ఉపయోగించుకోవాలని నిర్ణయించుకున్నాడు. పదహారు వందల పది పదహారు వందల పన్నెండు సమయంలో శ్రీ రంగరాయ తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నాడు. ఆయన తన వ్యాధి నుండి కోలుకోవడానికి తలకాడులోని వైద్యేశ్వర ఆలయంలో ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. ఈ సమయంలో అలమేలమ్మ శ్రీ రంగపట్నం పాలనను చూసుకుంది. శ్రీ రంగరాయ మరణం సమీపిస్తున్నట్టు తెలిసినప్పుడు అలమేలమ్మ ఆయన్ను చివరిసారి చూడడానికి తలకాడుకు వెళ్ళింది. ఈ సమయంలో వడియార్ శ్రీరంగపట్నంపై దాడి చేసి అధికారాన్ని స్వాధీనం చేసుకున్నాడు. అలమేలమ్మ తిరిగి శ్రీరంగపట్నం చేరుకున్నప్పుడు వడియార్ ఆమె ఆభరణాలు శ్రీ రంగనాయక దేవతకు అంకితం చేయబడినవి తన సొంతం చేసుకోవాలని కోరుకున్నాడు.
వడియార్ సైనికులు ఆమెను బంధించడానికి వచ్చినప్పుడు అలమేలమ్మ తన ఆభరణాలను ఒక వస్త్రంలో కట్టి ఒక నోస్ రింగును శ్రీ రంగనాథ స్వామి ఆలయానికి పంపించింది. మిగిలిన ఆభరణాలతో కావేరీ నదిలోని మలంగి అనే స్థలంలో దూకి ఆత్మహత్య చేసుకుంది. కావేరీ నదిలోకి దూకే ముందు ఆ క్షణంలో ఆమె మూడు శాపాలు ఇచ్చిందని చెప్తూ ఉంటారు. అలమేలమ్మ మూడు శాపాలను ఉచ్చరించిందని నమ్ముతారు. ఆ శాపాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి శాపం Talakadu మరగాలి. Talakadu ఇసుకతో కప్పబడాలని దీని అర్థం. ఈ శాపం తర్వాత Talakadu క్రమంగా ఇసుక దెబ్బలతో నిండిపోయింది. ఒకప్పుడు సంపన్నమైన ఈ పట్టణం ఇప్పుడు ఎడారి లాంటి ఇసుక మైదానంగా మారింది. రెండో శాపం మలంగి మొడవగాలి. మలంగి సుడిగుండంగా మారాలని దీని అర్థం. అలమేలమ్మ ఆత్మహత్య చేసుకున్న మలంగి ప్రాంతంలో కావేరీ నదిలో శక్తివంతమైన సుడిగుండాలు ఏర్పడ్డాయి. ఇవి ఈతగాళ్లకు మరియు పడవలకు ప్రమాదంగా మారాయని చెప్పాలి. మూడో శాపం మైసూరు దూరంగే ముక్కల్లదే హుగులి. మైసూరు రాజులకు సంతానం కలగకూడదని దీని అర్థం. ఈ శాపం వల్ల మైసూరు వడియార్ రాజవంశంలో ప్రతి రెండో తరంలో సంతానం లేకుండా పోయిందని నమ్ముతారు. అంతేకాదు ఇంకో శాపం కూడా చెప్పిందని చెప్తూ ఉంటారు. కావేరీ నది మలవంతిలో విచిత్రంగా ప్రవహించుగాక, అంటే సాధారణ దిశ నుండి వ్యతిరేక దిశలో ప్రవహించడం అనమాట. ఇంతకీ ఈ శాపాలు ఫలించాయంటే ఒకసారి చూద్దాం. మొదటి శాపం Talakadu మరగాలి. ఒకప్పుడు సంపన్నమైన Talakadu నగరం ఇప్పుడు ఇసుక దెబ్బలతో నిండిపోయింది. ముప్పై కంటే ఎక్కువ ఆలయాలు ఇసుక కింద ఖననం అయ్యాయి. కేవలం ఐదు ఆలయాలు వైద్యేశ్వర, పటలేశ్వర, మరలేశ్వర, ఆర్కేశ్వర మరియు మల్లికార్జున దేవాలయాలు మాత్రమే కనిపిస్తున్నాయి. మరియు వీటిని పంచలింగ దర్శన సమయంలో భక్తులు సందర్శిస్తారు. స్థానికులు ఇసుక దెబ్బలను శాప ఫలితంగా చూస్తారు. ఎందుకంటే ఇసుక Talakadu వైపు వీచే గాలులు అసాధారణంగా ఎక్కువగా ఉంటాయంట. రెండో శాపం మలంగి మడోగిలి. మలంగి ప్రాంతంలో కావేరీ నది ఒక విచిత్రమైన సుడిగుండాన్ని ఏర్పరుస్తుంది. ఈ సుడిగుండాలు చాలా శక్తివంతంగా ఉంటాయి మరియు ఈతగాళ్ళు లేదా చేపలు పట్టేవారు ఇక్కడ నీటిలోకి వెళ్ళడానికి భయపడతారు. మూడో శాపం మైసూరు దొరంగే మక్కలిద్దే హుగులి. పదహారు వందల పన్నెండు నుండి మైసూరు వడియార్ రాజవంశంలో ప్రతి రెండో తరంలో సంతానం లేకుండా పోయిందని చరిత్ర చెప్తుంది. ఉదాహరణకు నల్వాడి కృష్ణరాజు వడియార్ పంతొమ్మిది వందల రెండు పంతొమ్మిది వందల నలభై మధ్య ఈయనకు సంతానం లేకపోవడంతో ఆయన తన మేనల్లుడైన జయచామరాజ వడియార్ను వారసుడిగా చేసుకున్నాడు. మైసూరు వడియార్ రాజవంశం ఈ శాపాన్ని తొలగించడానికి అనేక ప్రయత్నాలు చేసిందని చెప్పబడుతుంది. మైసూర్ అరవణిలో అలమేలమ్మ విగ్రహాన్ని స్థాపించి దసరా సమయంలో ఆమెకు రహస్య పూజలు చేస్తారని స్థానికులు నమ్ముతారు. తలకాడులో ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి లేదా కొన్నిసార్లు ఆరు సంవత్సరాలకు కూడా నవంబర్లో ఐదు రోజుల పాటు పంచలింగ దర్శనం జరుగుతుంది. ఈ సమయంలో భక్తులు ఐదు శివలింగాలను దర్శిస్తారు. ఇది శాపం యొక్క ప్రభావాన్ని తగ్గించే మార్గంగా భావిస్తారు. మలంగిలో నది సుడిగుండాలు చాలా శక్తివంతంగా ఉండడం వల్ల స్థానికులు ఆ ప్రాంతంలో ఈత కొట్టడానికి లేదా పడవలు వాడడానికి భయపడతారు. అలమేలమ్మ ఆత్మ ఇప్పటికీ అక్కడ ఉందని నమ్ముతారు వాళ్ళంతా. కానీ శాస్త్రవేత్తలు చెప్తున్న ప్రకారం శాస్త్రవేత్తలు Talakadu ఇసుక దెబ్బలను పర్యావరణ మార్పుల ఫలితంగా చూస్తారు. విజయనగర సామ్రాజ్య సమయంలో నీటిపారుదల కోసం నిర్మించిన ఆనకట్లు కావేరీ నది ప్రవాహాన్ని మార్చాయి. దీనివల్ల నదీ తీరంలోని ఇసుక Talakadu వైపు చేరడానికి కారణమైందని చెప్తారు. గాలి వీచే దిశ మరియు నదీ ప్రవాహం ఈ ఇసుక దెబ్బల ఏర్పాటుకు దోహదపడ్డాయని చెప్తారు. ఇంకా రెండో శాపం మలంగి సుడిగుండాలు. మలంగిలో సుడిగుండాలు నది యొక్క భౌగోళిక నిర్మాణం వల్ల ఏర్పడ్డాయంట.
నది ఒడ్డున ఉన్న రాళ్ళు మరియు లోతు సుడిగుండాలను సృష్టించాయని చెప్తారు శాస్త్రవేత్తలు. ఇంకా శాస్త్రవేత్తలు మూడో శాపం అయిన మైసూర్ రాజవంశ సంతాన సమస్యకి ఏం చెప్తున్నారంటే, జన్యు సంబంధిత సమస్యలు లేదా యాదృచ్ఛిక సంఘటనలు ఈ సమస్యకు కారణమై ఉండొచ్చని చెప్తున్నారు. చారిత్రకంగా అనేక రాజవంశాల్లో సంతాన సమస్యలు సాధారణం, మరియు ఇది శాపంతో సంబంధం లేకపోవచ్చని వాళ్ళు చెప్తున్నారు. అసలు Talakadu ఇప్పుడు ఎలా ఉంది? Talakadu ఇప్పుడు ఒక చారిత్రక మరియు ఆధ్యాత్మిక పర్యాటక స్థలంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఇసుక దిబ్బలు, ఇసుకలో కూరుకుపోయిన ఆలయాలు మరియు కావేరీ నది ఒడ్డు పర్యాటకులను ఆకర్షిస్తుంది. మైసూర్ నుండి నలభై ఐదు కిలోమీటర్లు మరియు బెంగళూరు నుండి నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ స్థలం ఒక రోజు పర్యటనగా సరిపోతుంది మీకు. స్థానికులు ఈ శాపాన్ని నిజమని గట్టిగా నమ్ముతారు. తలకాడులోని ఆలయాలను సందర్శించే భక్తులు ఈ కథను తప్పక వింటారు మరియు ఇసుక దిబ్బల మధ్య దాగిన చరిత్రను తెలుసుకుంటారు. మైసూర్ అరవణిలో అలమేలమ్మ విగ్రహం ఉందని, దసరా సమయంలో ఆమెకు పూజలు చేస్తారని చెప్పబడుతుంది. ఈ సంప్రదాయం శాపం నుండి రక్షణ పొందడానికి చేసే ప్రయత్నంగా చూడవచ్చు మనం. ఇంతకీ శాపం ఎప్పటికీ ఉందా? రెండు వేల పదిహేడులో యాదవీర్ కృష్ణదత్త చామరాజ వడియార్ మరియు త్రిషికా కుమారి ఒక బిడ్డకు జన్మనిచ్చినప్పుడు చాలా మంది ఈ శాపం విరిగినట్టు భావించారు. ఈ సంఘటన మైసూర్ రాజవంశంలో ఒక కొత్త ఆశను తెచ్చింది. అయినప్పటికీ Talakadu, ఇసుక దిబ్బలు మరియు మలంగి సుడిగుండాలు ఇప్పటికీ ఈ శాపం యొక్క జ్ఞాపకాలుగా మిగిలి ఉన్నాయి. Talakadu పేరు వెనుక ఇంకో కథ కూడా ఉంది. Talakadu పేరు ఒక పురాణ కథతో ముడిపడి ఉంటుంది. ఈ కథ ప్రకారం తల కాడు అనే ఇద్దరు కిరాత సోదరులు ఒక చెట్టును నరికినప్పుడు అందులో శివలింగం కనిపించిందంట. ఆ చెట్టును ఏనుగులు పూజిస్తున్నాయని, అవి ఋషులుగా మారాయని చెప్తారు. ఈ సంఘటన తర్వాత ఆ ప్రదేశం తలకాడుగా పిలువబడింది. సంస్కృతంలో దీన్ని దళవన అని కూడా పిలుస్తారు. వీరభద్ర స్వామి గుడి వద్ద ఉన్న రెండు విగ్రహాలు ఈ సోదరులేనని నమ్మకం. ఈ రోజు Talakadu ఒక ప్రసిద్ధ పర్యాటక కేంద్రం. వైద్యనాథేశ్వర ఆలయం ఎప్పటికీ భక్తులను ఆకర్షిస్తుంది. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే పంచలింగ దర్శనం ఉత్సవం వేలాది మందిని ఆకర్షిస్తుంది. ఇసుక దిబ్బల మధ్య కనిపించే పురాతన కట్టడాలు, కావేరీ నది సౌందర్య పర్యాటకులకు ఒక విభిన్న అనుభవాన్ని అందిస్తాయి. ఈ ప్రదేశం చరిత్ర పరిశోధకులు, ఆధ్యాత్మిక యాత్రికులు మరియు సాహస ప్రియులకు ఒక ఆకర్షణీయ గమ్యంగా మీకు కనిపిస్తుంది. Talakadu కథ మనకు వాక్ యొక్క శక్తిని గుర్తు చేస్తుంది. అలమేలమ్మ శాపం నిజమైన కేవలం ఒక గాథైనా అది ఈ రోజు వరకు స్థానిక సంస్కృతిలో జీవించి ఉంది. ఒక మాట సానుకూలంగా ఉంటే సమాజాన్ని ఉద్ధరిస్తుంది, ప్రతికూలంగా ఉంటే విధ్వంసం సృష్టిస్తుంది. ఈ కథ మనలో చాలా మంది దారుణంగా మాట్లాడే పదాలను జాగ్రత్తగా ఉపయోగించాలనే సందేశాన్ని మిగులుస్తుంది. Talakadu రాణి అలమేలమ్మ శాపం కథ ఒకవైపు చారిత్రక సంఘటనలు, మరోవైపు ఆధ్యాత్మిక నమ్మకాలతో కూడిన ఒక ఆసక్తికరమైన కథ. ఇది నిజమా లేదా కేవలం ఒక ఇతిహాసమా అనేది చర్చనీయాంశం. కానీ ఈ కథ Talakadu మరియు మైసూర్ రాజవంశ చరిత్రలో ఒక ముఖ్యమైన భాగంగా మిగిలిపోయింది. శాస్త్రీయ దృక్కోణం నుంచి ఇది సహజ కారణాలుగా ఫలితంగా చూడవచ్చు. కానీ స్థానికుల నమ్మకాలు ఈ శాపం యొక్క ప్రభావాన్ని ఎప్పటికీ జీవించేలా చేస్తున్నాయి. తలకాడును సందర్శించేవారు ఈ కథను విని ఇసుక దెబ్బల మధ్య దాగిన చరిత్రను తెలుసుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నిజంగా కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేస్తేనే మా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది.